అధ్యక్ష రాష్ట్ర ఖజానా ఒక వెయ్యి కోట్ల ఆదాయం వచ్చే అవకాశం ఉంది అధ్యక్ష అసెంబ్లీలో బిల్ పాస్ అయి పార్లమెంటు రాష్ట్ర పద అభివృద్ధి అధ్యక్ష రాజస్థాన్ గుజరాత్ వెస్ట్ బెంగాల్ కొన్ని రాష్ట్రాలు వారి మహారాష్ట్రాల యాక్ట్ క్షణంగా మంత్రి గారిని కోరుతున్నాయి అధ్యక్ష అధ్యక్ష ప్రతి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ కి ఐదు వందల రూపాయలు సెస్ వేసి ప్రైడ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఒంగోలు గెత్తలు ఒంగోలు ఆవులు కనుమరగే పరిస్థితి రాష్ట్రంలో ఉంది అధ్యక్ష ఈ రాష్ట్రానికి గర్వకారణమైన పశుసంపద సంపద ఆ ఐదు వందల రూపాయలు చేస్తూ ఆ జాతి ఒంగోలు జాతి సంరక్షణకి ఉపయోగించవలసిన అవకాశం ఉంటే చూడవలసింది కోరుతున్నా అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్షవాద రాదని ఎన్నికల ముందే చెప్పాను అధ్యక్ష తల్లికి నచ్చని కొడుకు రాష్ట్ర ప్రజలకు నచ్చే పరిస్థితి లేదనే ఉద్దేశంతో నేను ఎన్నికల ఆరు నెలల ముందే ప్రతిపక్షవాదని చెప్పిన పరిస్థితి అలాగే అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారు ఈ సభకు రాకుండా ఇక్కడ హోదా లేదని చెప్తూ రాజ్యసభలోనూ లోక్సభలోనూ వాళ్ళ సభ్యులు వెళ్ళే పరిస్థితి అధ్యక్ష అక్కడ ప్రధాన ప్రతిపక్ష హోదా కానీ ప్రతిపక్ష హోదా కానీ ఉందా అది సా రాష్ట్ర శాసనసభను అవమానించడం కానీ అధ్యక్ష పదకొండు స్థానాలు ఎక్కడ ఇచ్చినా నాలుగు స్థానాలు లోక్సభలో ఇచ్చినా ఈ రాష్ట్ర బదులు ఇచ్చారు అక్కడొక్క నీతి ఎక్కడో నీతి పాటించడం అది కరెక్ట్ కాదు అధ్యక్ష అలాగే మీడియాలో సమావేశాలు నిర్వహిస్తూ దర్బార్ నిర్వహిస్తున్నాడు అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రజా దర్బార్లో వచ్చే అప్లికేషన్స్ని ఆ అర్జీలు కానీ గ్రేవియాలు కానీ ప్రభుత్వానికి పంపిస్తాడా గౌరవ ముఖ్యమంత్రి గారికి పంపిస్తారా సంబంధ మంత్రులు పంపిస్తారా లేదా తన సొంత డబ్బుతో ఉన్న ఆ గ్రీవియర్స్ అడ్రస్ చేస్తాడో మాజీ ముఖ్యమంత్రి గారు చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష అలాగే ఈ సంవత్సరం సభానాయకుడిగా ఇదే శాసనసభని పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నడిపి ఈ ఈ శాసనసభ రానంటే ప్రజాస్వామ్యాన్ని అపహాసం చేయడం అధ్యక్ష ప్రజల్ని ఆంధ్రప్రదేశ్ శాసనసభను అవమానించడం ఆక్షేపణీయం అధ్యక్ష స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత రాచరికం కాలంలో ఉన్న రాజులే మంత్రులుగా పనిచేసిన అధ్యక్ష అది దట్ ఇస్ బ్యూటీ బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ దాన్ని ఆ రోజు కింగ్స్గా రూల్ చేసిన వాళ్ళు కూడా చలపల్లి రాజాగారు లాంటి ఆయన ఆరోగ్య శాఖ మంత్రి ఉండ మద్రాసు రాష్ట్రంలో కానీ ఇంకా చాలా మంది రూలర్స్ అలా మంత్రులుగా రాజులే రాజుగా ఉన్నాయని మంత్రిగా పనిచేసిన పరిస్థితులు ఆడి చేస్తే ఈయన పదకొండు స్థానాల్లో వచ్చిన అడేపదం దారుణం అధ్యక్ష అట్లాగే జగన్ గారికి ఇచ్చిన ప్రజలు ఇచ్చిన హోదా అసెంబ్లీ నాలుగో నెంబర్ ఓటు నుంచి రమ్మంటే ఆయన రెండో నెంబర్ గేట్ కావాలి అందుకే ప్రతిపక్ష హోదాలను అడుగుతాం అవివేకం కాదు అధ్యక్ష అలాగే జిల్లాల పునర్జన ఉన్న అత్యంత అనుభవ రాహిత్యంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అదే కొత్త పరిస్థితి చెప్పింది నా నియోజకవర్గాన్ని రెండు జిల్లాలు పెట్టారు అధ్యక్ష ఎన్టీఆర్ జిల్లాలో కృష్ణా జిల్లాలో విజయవాడ నుంచి గనవరం పంతొమ్మిది కిలోమీటర్ల దూరం ఉంటే గనవరం నుంచి మచిలీపట్నం అరవై నాలుగు కిలోమీటర్ల దూరం అధ్యక్ష అలాగే పెనూలూరు నియోజకవర్గం అయితే పనలూరు తొమ్మిది కిలోమీటర్ల దూరం ఉంటే మచిలీపట్నం అరవై కిలోమీటర్ల దూరం అధ్యక్ష అలాగే ప్రజలకు ప్రభుత్వ కార్యక్రమ అవసరాల నిమిత్తం జిల్లా కేంద్రానికి రెవెన్యూ డివిజన్ కేంద్రానికి ఎక్కువ దూరం ఏర్పడిన పరిస్థితి ఈ ప్రయోజనలు ఖర్చుతో కూడిన వ్యవహారం అధ్యక్ష ప్రజలకి అలాగే గనవరం ఎయిర్పోర్ట్కి విజయవాడ టౌన్ పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంటే పోలీస్ కమిషనరేట్ దగ్గర కానీ అరవై కిలోమీటర్ల దూరం ఉన్న మచిలీపట్నం ఎస్పీ ఆఫీస్ దగ్గర కాదు అధ్యక్ష దీన్ని సరి బాధ్యత మన ప్రభుత్వం మీద ఉంది అధ్యక్ష ఉద్యోగ విభజన పూర్తి కాలేదు అధ్యక్ష ఇంకా ఉమ్మడి జిల్లాల ప్రతిపతి పది పదోన్నతలు చేసిన పరిస్థితి అధ్యక్ష జిల్లాకు అవసరమైన అధికారులు అన్ని శాఖలకు ముఖ్య కార్యాలయాలు లేని పరిస్థితి అధ్యక్ష అలాగే నేను కేటీసీసీ బ్యాంక్ చైర్మన్గా పనిచేసినప్పుడు అధ్యక్ష ఐదు వేల రెండు వందల కోట్లు టన్ను అని ఎనిమిది వేల వందల కోట్లు పెంచి వంద మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చి నూట రెండు మందికి ఇంటర్న్షిప్ ఇచ్చి ఎడ్యుకేషన్ లోన్ కూడా పొలం తాకట్టు పెట్టుకుని ఇచ్చింది భారతదేశంలో ఫస్ట్ టైం ప్రవేశపెట్టి ఇన్ని చేసి దేశంలో నెంబర్ గా పెడితే నన్ను తీసేసిన పరిస్థితి అంటే గత ప్రభుత్వం ఎంత ఎంత మంచిగా చేసినా తీసేసే పరిస్థితి తర్వాత కాకినాడ కానీ కొన్ని జిల్లాలు డిసిసి నష్టాల్లో పరిస్థితి అలాగే మనం జీవో నెంబర్ నైన్టీ గత ప్రభుత్వంలో ఒకటి అడ్రస్ చేసి హెచ్ఆర్ పాలసీ రెడీ చేసి చెప్పండి పిఏసీఎస్ లు రాష్ట్రంలో పిఎసీఎస్ లో దాదాపు నాలుగు వందల ఇరవై ఐదు ఒక ట్వంటీ పర్సెంట్ పైన కృష్ణా జిల్లాలో ఉన్నాయి అధ్యక్ష ఆ పిఎసీఎస్ లో సెక్రటరీ స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి స్వాతంత్రానికి పూర్వం ముందు కూడా ఏ ఊర్లో ఉద్యోగం చేస్తాడు సెక్రటరీ అదే ఊర్లో రిటైర్ అయ్యే పరిస్థితి అధ్యక్ష ట్రాన్స్ఫర్ లేవు అధ్యక్ష అక్కడ బ్యాంక్ ప్రెసిడెంట్ గారు బ్యాంక్ చైర్మన్ కానీ బ్యాంక్ ప్రెసిడెంట్ కానీ చదువులేనైతే వాళ్లే అధికారం పెత్తనం చలాయల్సే పరిస్థితి అధ్యక్ష రికార్డులు ట్యాంపర్ చేసే అవకాశం ఉంటుంది అధ్యక్ష ఆ జీవో నెంబర్ నైన్టీని మన ప్రభుత్వాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా సంబంధ మంత్రి గారిని కోరుతున్న అధ్యక్ష అలాగే అధ్యక్ష చివరి ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఎన్ని సవాళ్ళు ఉన్నా ఎంత మంచి బడ్జెట్ బడ్జెట్ ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి పైఎవల్ కేశవ్ గారికి అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్న అధ్యక్ష లాస్ట్ నాట్ లీస్ట్ అధ్యక్ష స్కూల్లో ఉన్నప్పుడే ఎమ్మెల్యే వాళ్ళని కోరికున్న ఆ కోరిక తీర్చిన గన్నవరం ప్రజలకి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళ కోరికలు తీర్చడానికి తీర్చడానికే పనిచేస్తుంది అధ్యక్ష కానీ ఒక చిన్న విన్నప్పుడు